హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వివిధ జంతువుల క్రోమోజోముల సంఖ్య గురించి తెలుసుకుందాము. చాలా చాలా ఇంపార్టెంట్, వీడియోని స్కిప్ చేయకండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. పిల్లి ముప్పై ఎనిమిది క్రోమోజోములు, కోడి కుక్క డెబ్బై ఎనిమిది క్రోమోజోములు, పావురం ఎనభై క్రోమోజోములు, హైడ్రా ముప్పై రెండు క్రోమోజోములు, కప్ప ఇరవై ఆరు క్రోమోజోములు, ఆడ తేనెటీగ ముప్పై రెండు క్రోమోజోములు, మానవుడు నలభై ఆరు క్రోమోజోములు, గుర్రం అరవై నాలుగు క్రోమోజోములు, పట్టుపురుగు యాభై ఆరు క్రోమోజోములు, ప్లాస్మోడియం నాలుగు క్రోమోజోములు, ఈగ పన్నెండు క్రోమోజోములు, మగ తేనెటీగ పదహారు క్రోమోజోములు, ఎలుక నలభై రెండు క్రోమోజోములు, డ్రోసోఫిలా ఎనిమిది క్రోమోజోములు. చూశారు కదా, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.